తీయటం, నీళ్లు కట్టడం సరిపోతుందిగా.
అమ్మో ఈ తుక్కత కాలు చేయడమే. ఇది నీళ్ళు కట్టుడికే ఏమో అడ్డం వచ్చేస్తుంది.
అసలు అదేంటనుకుంటున్నా వస్తుందమ్మా అసలు.
ఇదంతా ఆరిపోయింది. కానీ
అయ్యో
నా పోదలు అయిపోవచ్చింది, నా పోద అయిపోవచ్చింది.
అరే లేగరా, లేగలే
నా పాత కూడా కొంచెం ఉంది. రావాలి రావాలి రావాలి.
కానీ కానీ కానీ
మీరు నీళ్ళు కట్టడం కాదు, అసలు ఎండ చూసావా ఎలా ఉందో
ఆ చెట్ల కింద మేమైతే గీరేస్తాం.
ఇదిగమ్మా నాది అయిపోవచ్చింది. ఈ ఒక్కరా తీసేస్తే అయిపోయా అది.
ఎండ.
కానీ
ఎండ దేవుడు వచ్చింది, ఎండ దేవుడు వచ్చింది. కానీ
ఎండ తప్పుడు చేయలేము.
ఎండ చేయలేమమ్మా
ఆ పాదులో అయితే తర్వాత మనం పట్టేసుకోవచ్చు నీళ్లు.
అసలు. రావాలా ఉలకా తీసినట్టు తీయాలా తీయాలా రావాలా
ఉలవకాయలు తీసినట్టే తీయాల్సి వస్తుంది. ఇది ఇదేం తుక్కు, ఇదేం లోకం.
రావాలమ్మా. ఆహా చలిమంట చలిమంట చలిమంట
బలిమంటే బగ్గు బలి పండింది.
ఇదిగమ్మా నాది పాదులు, చేతుల పాదులు కూడా పాదులు
చలిమంట చలిమంట అమ్మా చలిమంట
లాగాలి, మనమే చేయాలి, మనమే వెళ్ళాలి.
ఆ పాదులు ఇట్లా చేయాలి. ఆ పాదులు లాగా చేసేస్తే చక్కగా నీళ్ళు కట్టుకోవటానికి బాగుంటుంది.
అవును, మా పండు చేస్తాడా తీయట్లేదమ్మా?
చేస్తున్నాడులే అమ్మా, ఆయన బాగా ఊపిరి తెస్తున్నావు.
చేయట్లేదు. ఊపిరి ఏ తీరా
చేస్తానమ్మా.
కానీ నేనైతే ఉలవకాయ కోసినట్టు కొస్తున్నా.
ఇది అమ్మా నా పాద అయిపోవచ్చింది, కొంచెం ఏముంది ఇక.
అమ్మ పని అయ్యాక ఇక్కడ బిర్యానీ తెస్తావా?
కానీ కానీ తెస్తానమ్ము.
తీసుకురామ్మా.
ఏ నిన్న డ్రింక్ తాగలేదా?
ఇలాగే మరి ఈ ఎండ వెళ్ళినప్పుడు చేయకపోతే క్యాష్ కూడా రావు.
తాజాలే
ఏంటమ్మా నువ్వు మరీ అట్ట అంటావు?
మరీ అన్నా నేను.
ఏదో అంటారే ఇచ్చే ఇస్తున్నారా ఇంకేద్దా ఉన్నారా అన్నట్టు.
ఆ కోటూరు కొట్లో ఉందమ్మా బాకీ కట్టాలి.
గడ్డు దానిలే.
ఏంట్రా వచ్చేసి
అయిపోయింది ఆ బాధ.
నీ పాద అయిపోయిందా?
అదిగో
ఒరే కానీరా బాబు,
ఎంత పెద్ద బాధ గీసాను.
బాగా చేస్తున్నా.
తప్పుకోరాని నేను గీకుతా.
అమ్మో ఇది కొంచెం ఉందిరా గదిగా.
కానీ మరి
ఏంటమ్మా చెయ్యి చెయ్యి అంటే ఎంత పొద్దుగా చేస్తానే ఉంటారా ఏంటి?
వద్దాగలని కాదు అని ఇప్పుడు చేసుకున్నారనుకో మధ్యాహ్నం పూటగా సేపు కూర్చోవచ్చు.
చెయ్యి నొప్పి పుడుతుంది. అరే అరే ఈ దంట్లు పీకాలి, ఈ దంట్లు కూడా పీకేసేయాలి రా పండు.
అన్నట్టు నేను మర్చిపోయాను. పూలెంతమ్మా?
సీసారమ్మా నువ్వు ఆ మామిడి చెట్లు అది నానిన్నేమో ఆ చెట్లు పీకే.
ఆడవాళ్ళకి నాలుగు వందలు, మగవాళ్ళకేమో ఐదు వందలు.
ఏ ఆరు వందలే?
ఆరు వందలు అంటే అదిగో ఆరు వందలు నాకు తెలియదు మరి.
అయితే ఒంటి గంట వరకే.
అంతే మరి. ఈ కరెంట్ కూడా అంతే ఉంటుందమ్మా.
కరెంట్ కూడా అంతే.
ఆ కరెంట్ కూడా అంతే. కరెంట్ వెళ్ళిపోతే మేము ఇంటికి వెళ్ళి పడుకోవడమే గూట్లో
ఏది ఇది కొంచెం పీకాలంటే నానాలనుకుంటా.
నానాలి.
ఏమ్మా ఈ దమ్ చేసినట్టుంది.
మరి అలాగే చేయాలి.
కానీ మరి కానీ
కానండి మరి.
ఏంటమ్మా ఈ చాకరీ ఏంటో ఈ లోకం ఏంటో.
ఏమో పుళ్ళు పడ్డే
కొట్టుకుంటా రాత్రి
భవానీ, ఆల్రెడీ పుండు పడింది.
తక్కువ
ఇదిగో ఏమో బొబ్బ పడి
చేస్తా చేస్తా.
చూసా, అలవాట్లేదు కదా అందుకే.
<laughs>
ఏమో
నీకేం అలవాటు ఉండదు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మా పనితనం.
ఏం చేస్తావు, చేయాలిగా మరి.
ఇలా చేయాలి.
నా
అలవాటు లేరు, ఏమీ ఉండదు.
ఆ మామిడి చెట్టు మొదట్లో ఏమో బీర్చేసా ఉందో చూడు.
ఎవడు తాగిండు రాడు అది రాని మా మా
ఎవడు తాగల, మీ తాతయ్యో ఎవరో ఒకళ్ళు తాగి ఇక్కడ లోన పడేసి ఉంటారు.
తాతయ్య తాతయ్య తాగిందమ్మా.
లేదు, అప్పుడు తాతయ్య తాగాడు.
ఆ,
తాతయ్య పని చేసుకుంటా తాత తాగాడు. ఇది చూసావా మొద్దులు ఎలా వస్తున్నాయో?
మొదట్లో ఇవన్నీ పీకేయాలట అది.
ఈ మొద్దులు ఎలా పీకేయాలి.
వస్తాయమ్మా నానితే నానితే అన్నీ వస్తాయి.
నానాలి కొంచెం, నానితేనే వస్తాయి అవి.
ఏ చింటూ
ఇది చూడు, ఇది పొడుస్తానికి వస్తుంది.
దాని కట్టు.
ఇది
గింటు
చింటూ
వస్తుంది చింటుగాడు. చింటుగాడు చూడే,
ఏయ్ ఏ
అదే అదే లాడుకోపో.
చింటుగా,
చింటుగాడు కొడతానికి వస్తున్నాడు.
ఇందాక ఇందాక పారబెట్టి నరిగి గీరుతున్నా కూడా రావట్లేదు. ఇప్పుడు కొంచెం నానింది కదా, అందుకని పాదు చక్కగా వస్తుంది.
ఎక్కడ అవి ఇంకా రాట్లా, ఇంకా రాట్లా, గట్టిగా ఉన్నాయి.
అమ్మా
గట్టిగా ఉన్నాయి అంటే ఆ మాత్రం మనం తిప్పుకొచ్చాం అనుకో, రెండో తడికి సుఖం రా. ఫస్ట్ మాత్రం కష్టమే. ఏం చేస్తాం, చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈడు మాడు చింటుగాడు.
భవానీ
అదేమో మా ఆనంది, ఇది మా ఆనంది, ఇది మా హాయ్ ఆనంది.
అందరికీ హాయ్.
నా బొంద దాని పొడిచిద్ది,
ఈడేమో చింటుగాడు. ఏ చింటూ, అయ్ చింటూ
అది పొడిచి.
పడు పడు చింటుకు పోడు.
చింటూ, ఇటు చింటుగాడు. ఇదేమో ఆనంది, ఇదేమో వాళ్ళ అమ్మ పీక్లి పీక్లి.
పీక్లీ
చింటుగా, ఏ చింటూ
కానీ కానీ
చింటూ చింటూ. మా పాదులు చేశారు మామిడి చెట్లకి.
బాగానే చేసి ఆడవాళ్ళం అయినా
మా తాతయ్య ఉంటే మా తాతయ్యే చేసుకునేవాడు ఒక్కళ్ళు. మేమైతే నలుగురం చేస్తున్నాం ఈరోజు, నలుగురం చేస్తున్నాం ఈరోజు.
పైపు
మా తాతయ్య అయితే ఒక్కడే చేసుకునేవాడు.
ఆ పైపు తీసుకురమ్మా, ఆ చెట్టుకు మళ్ళీ
ఏ పైపు నల్ల పైపు తీసుకురావాలా?
అదిగో నల్ల పైపు.
మా తాతయ్య అయితే ఏంటి, మా తాతయ్య తాతయ్య ఏం చేసేవాడు?
పైపు ఎత్తుకొచ్చుకుంటా అమ్మా. తాతయ్య అయితే ఒక్కడే కట్టుకునేవాడు అమ్మా. నీళ్ళ పాత అయినా చేనయ్యో చెత్త అయినా ఒక్కడే చేసేవాడు.
తాతయ్య ఒక్కడే కట్టుకునేవాడు మా తాతయ్య.
రండమ్మాయి కొద్దిగా అన్నా కూడా వచ్చేవాళ్ళు కాదు వీళ్ళు.
అవును,
ఇవాళేమో ఆయన చనిపోవంగానే అందరూ నలుగురు నలుగురు పని చేస్తున్నారు. ఒకటి సరిపోయిందా
ఒకటంటే సరిపోయిందా?
అమ్మా? ఒకటి చాలా, రెండు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఆడా? ఆ రెండు ఎత్తుకురా కావాలి.
ఓరి ఏం చేస్తావు? అవు
మా తాతయ్యకి చేతి కింద కొంచెం ఏం పని చేసిన ఏదో పెద్ద పని ఏదో పెద్ద పని చేసేసారనుకొని, అమ్మాయి బాలి డ్రింక్ తీసుకొచ్చేదా,
వస్తున్నారు. అసలు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు కాదు. మరేం చేస్తా?
తినే తీసుకొచ్చేదా అంటాడు.
ఇది ఒకటి నాకు కష్టపడిపోతున్నారు బాబాయ్.
చేయొద్దా?
తినే తీసుకొచ్చేదా, డ్రింక్ తీసుకొచ్చేదా అంటాడు మా తాతయ్య కొంచెం పని చేస్తే.
వాళ్ళు కూడా మీ తాత పోతున్నట్టు నేను కూడా.
మా తాతయ్యని చాలా మిస్ అవుతున్నాం ఫ్రెండ్స్. మా తాతయ్య ఉంటే ఈరోజు ఈ మొత్తం చేను ఒక్కడే కట్టుకునేవాడు నీళ్ళు.
తాతలేని లోటు మేము తెస్తున్నాం.
నిజమే మరి.
సర్లే ఈ కరెంట్ తీగలు చూడు పడిపోయి
అక్కడ ఒకటి కర్ర పెట్టాలి
పెట్టాలమ్మాయి.
నిలబెట్టడానికి.
ఆగం ఇది
కరెంట్ ఉంటుంది, నువ్వు అట్టే పట్టుకుంటున్నావు.
కరెంట్ లేదు లేదు. దీనికి చీల పెట్టి చీల పెట్టాలి. సర్లే ఇప్పుడు వద్దులే.
ఇంకా మంచు పడిన దాంట్లో ఇంకా ఆ చెత్త కా కాళ్ళ ఇంకా సరిగ్గా. చూడండి ఫ్రెండ్స్ మా తోట, ఇది ఏమో లేకపోతే మొత్తం పోయింది
అసలు సాంబ్రాణి కడ్డీలు అయినాయి.
అసలు, నల్లుబడింది.
నల్లి పడిందమ్మాయి.
దీంట్లో కందేసాం, అది కాకుండా కంది అయితే నరికేసాం ప్రజెంట్ ఇప్పుడు లేదు. ఆ కంది వల్ల దీనికి కూడా ఎఫెక్ట్ అయ్యి ఏమీ లేదు మామిడి తోటలకి. అసలు ఈసారి మామిడికాయలు పాయే, అదేమో ముదురు మొక్కలు.
మసి ఒక పక్కన పేను నల్లి
మంచు వల్ల మా అది కాకుండా
ఎన్ని మందులు కొట్టామో.
నేను మొదలు కొడుతున్నా అంతే.
అది కాకుండా మందు వల్ల ఇలా అయిపోయింది. మంచు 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 వల్ల ఇలా
మంచు
ఈ మొత్తం మంచి
అయిపోయింది.
మంచుకే.
వాళ్ళే, ఈ మొత్తం మంచి వాళ్ళే.
అవును
నల్లి మసి అమ్మ పేను దోమ. ఈ అమ్మ ఒక్కొక్క ట్రిప్కి ఇరవై ముప్పై వేలు అవుతుంది మందు కొట్టడానికి.
రైతులు అందుకనే రా బాబు ఇంత వెనకబడి ఉందా ఎందుకనుకుంటున్నావు? ఉండ రూపాయి మొత్తం ఏమో తీసుకొచ్చి పెట్టుబడి పెడతారు మామిడి తోటలకే కానీ పత్తులకే కానీ ఏంటి మిర్చికే కానీ.
ఈ చూడు, ఈ మొత్తం మసి అయిపోయింది చూడు. ఈ మొత్తం ఇది చూడు, మొత్తం మసి
అది కాదు అది ఇది పేను
పేను.
పేను పడిపోయి
పేనంతా నాకేసింది.
అలా
మేడము
మంట ఇప్పుడు రేగిందమ్మా.
అమ్మయ్యా ఈ చెట్టు వల్లేసానమ్మా.
ఇగో పేను, ఇగో
పేరు కల్లాట ఫో ఫోన్ మీద కొట్టి చూస్తేనే పేరు కనబడింది.
ఇగో ఇగో పేను, ఇగో పేన్లు.
ఏది
ఎన్ని పేన్లు ఉన్నాయి ఇదిగోండి. కనపడుతుందో కనపడట్లేదు. ఇగో ఇక్కడ పేను,
అంటే
ఇది కూడా ఎన్ని రోజులైంది
ఇది ఇది పేను, ఇది పేను, మొత్తం పేన్లు అయ్యి.
ఈడోలో అంత క్లారిటీగా కనపడదు.
కనబట్టలేదు అది సరిగా.
అమ్మా? ఇది తడవా మందు, పురుగుల మందు, మంచి మందు తీసుకురా.
ఆ పనే చేయాలి.
పురుగుల మందు ఏదిరా, ఏది?
ఫోన్ ఫోన్లో మళ్ళీ చూడరా.
అది ఫోన్ మీద రాలి చూస్తుంటే కనబడుతుంది.
అవును
అయ్యో ఏంటి ఇంకా చాలా ఉందిగా, పేనుందిగా. ఇదే ఈ నల్లి పడిపోయి చేనంతా ఆగమైపోయింది.
నల్లి.
ఎంత ఆగమైపోయిందో.
సరేలే రామ్మా, నువ్వు కూడా రామ్మా.
భలే తప్పించుకుంటుంది పని చేయకుండా.
భవానీ రావాలి.
అసలమ్మా ఏంటి
ఏంటి మాట్లాడకుండా ఆ పని ఆమె చేసుకుంటుంది.
పా పారమారి ఈ మా రాణి అని నా పార
రావాలి. ఏ పైన ఇది విమానం పోతుంది.
ఏది
అదే పైన పైన కనపట్టలేదు కానీ మబ్బులో పోతుంది.
ఎక్కడ కనబట్లేదు విమానం,
పైన పోతుంది.
సౌండ్ వినపడుతుంది అంతే.
పైన మీ తాత వెళ్తుంది అనుకుంటా.
చంద్రన్న తాత
చంద్రబాబా వెళ్ళే చెప్పాలి, కంది రేటు పెంచు తాతయ్య, నేను కంది కోసా, కంది కోస కంది రేటు పెంచు అని చెప్తా.
అని చెబుతావా?
ఫోన్ చేసి చెప్తా, తర్వాత ఫోన్ చేసి చెప్తా.
చెప్పమ్మా.
బిజీగా ఉంటే లోకేష్ అన్నకి చెప్తా ఫోన్ చేసి, లేకపోతే మా పవన్
చెప్పు మేడమ్మా. కొంచెం అది ఇప్పుడే రాదు, కొంచెం నానిందంటే చక్కగా.
లేకపోతే మా పవన్ కళ్యాణ్ గారికి చెప్తా ఫోన్ చేసి.
అది భవానీ కాళ్ళజీర చూడు, ఇది నీళ్ళలో ఇంకంతే.
ఏది? ఏ
కాళ్ళజీరలు తేళ్ళు తేళ్ళు ఇవి ఇదిగో చూసా,
అవును మమ్మీ, ఏది?
ఇదిగో ఇది అమ్మ తేళ్ళు కూడా వస్తాయి.
మమ్మీ తేలు కూడా వస్తాయి మమ్మీ. నీ అమ్మాయి వర్షాకాలం పోయింది, నిన్న చే పట్టా కింద ఉంది తేలు.
నిన్న మన కందికొట్టేప్పుడు పట్టా కింద ఉంది.
బూ ఎంత పెద్దగా ఉంది కాల్జర్రు,
ఈ
చెవులో పోతాయి.
చెవులో పోతాయి. అవును
తుక్కులో తుక్కులో వంటే తేళ్ళు అవి.
ఉంటాయి.
సర్లే కాసేపు నానిన తర్వాత లాగుదులే కానీ
అయిపోయిందా అమ్మమ్మ?
అయ్యిందమ్మా.
అది కూడా దాని మీద కూడా ఏమా
అమ్మో అప్పటికే చెమటలు కారిపోతుంది.
కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత
ఇటు సదిగిలు పడి కూర్చున్నారు. ఇంకా
పాపం మీ మా
ఇప్పుడు గాలి వస్తుంది. మొన్న కంది కొట్టుకొని పో తూరుపాలు పోసినప్పుడు అస్సలు గాలి లేదు.
గాలేదమ్మా. ఈ అమ్మ కాసేపు కూర్చోదావే.
అక్కడ ఇంటికాడ మనం ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని గాలి పోసాము. అసలు అలా ఈడి చేసినా పోయేది. నా
ఇది దున్నియాలంటే మళ్ళీ మొత్తం చేను మీద నీళ్ళు పో వదిలేసి దున్నియాలి.
అంతా పిచ్చి, అంతా చెదారమే.
ఇది మళ్ళీ రొరేటర్ వేపియాలంటే తడపాలమ్మా.
నేను మొత్తం తడపాలి.
తడిపిన తర్వాతే వచ్చిందట. ఆల్రెడీ కొత్త వాళ్ళు చూస్తున్నారు ఏంటంటే అవి బోధలు లాగా ఉంటాయి కాబట్టి వచ్చిందట. ఇది కంది చేయను కదా, అందుకని శాంతం చేను మీద తడపమన్నారు.
ఈ గట్టిగా దీని మొదలు గట్టిగా ఉండిద్ది.
చేను మీద తడిపేసిన తర్వాత అయితే వచ్చిద్దమ్మా, ఇప్పుడు రాదా అండ తాటరాయనకి అడిగా నేను.
సర్లే మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, వీడియో తెస్తున్నా.
నువ్వు వీడియో చేస్తున్నావా? ఓ నీ అమ్మ బాగానే దిగుతున్నావు.
హాయ్ చెప్పు.
చెప్పలేదేంటమ్మా ఈడో తెస్తున్నానని?
కాదు వీడియో చేసేది ఒక మాట ఏం చెప్పాలి కమ్మా.
Hi hi hi.
సర్లే హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. తోటలో ఉన్నామండి. ఏం చేస్తావు, తోటలో పొద్దున్నే వచ్చి ఎండకి పని చేయలేక పెదలకాడ వచ్చు. పదింటి దాకా పది పదకొండింటి దాకా ఉండి కరెంటు ఒకటి ఏమో ఉండి చావట్లేదు ఫ్రెండ్స్, అందుకని పొద్దున్నే వచ్చు.
ఈ తల్లో అంతా పోతే ఉంది.
నీకు తెలియకుండా తీసా వీడియో, మీ ఫ్రెండ్స్కి కూడా తెలియాలిగా పాపం rowdy baby Sima.
చేస్తా ఫ్రెండ్స్, పని అయితే చేస్తాను కానీ నన్ను చూసిన వాళ్ళు ఎవరు పని చేస్తున్నారు అనుకోరు.
అప్పుడు ప్రాణాలుగా
రాయల్టీ అసలు ఏమిటి?
అందుకే వీడియో చేస్తున్నా, అందుకే వీడియో చేస్తున్నా, పని చేస్తుంది.
ఏమిటి రాయలసీ అనుకుంటారు. నా అవతారం నేను ఇందాదా లేదు బూట్లో ఇక్కడిగా అసలు.
సరేలే చాలమ్మదా, మరి నిజంగా నా పరువు తీయడానికి నిజంగా పని చేస్తుంది అనుకుంటారు.
ఏంటి ఎందుకు పరువు తీయడం? పని చేస్తున్నావు మన మన పని
కష్టపడుతున్నాం అమ్మా, కష్టపడుతున్నాం.
అయినా మళ్ళాంటి రైతులకి ఎవరు లైకులు కొడుతున్నా కొడతారు? ఓయ్ అదే లిఫ్టింగ్ రాసుకొని మొహానికి అత్త పౌడర్ రాసుకొని పొట్టి చీరలు కట్టుకొని కథ గ్లామర్ తయారయ్యి ఇలా వీడియోలు చేస్తారు చూడు.
అంతే అంటావా?
నాకు లాగా అప్పుడప్పుడు ఓవర్ యాక్షన్గా నేను వీడియోలు అయ్యే చేసేది. అలాంటి వాళ్ళకైతే లైకులు కొడతారు. రైతు బిడ్డనే రైతులకు ఎవరు లైకులు కొట్టరు.
అంటే ఇప్పుడు ఏమంటావు, లిప్స్టిక్ రాసుకున్న వీడియోలకి లైక్లు కొడతారు, దానికి కొడుతున్నారా అయితే నీకు?
అవును అవును, దానికే కొడతారు. ఇలాంటి వాటికి కష్టపడే వీడియోలు, కష్టపడే కష్టపడి పనిచేసే వీడియోలకి ఎవరు కొడతారు లైకులు?
ఈ మధ్య అవి కూడా కొట్టట్లా, ఈ మధ్య వాటికి కూడా కొట్టట్లా.
రైతులు చేస్తారు బాబు, పని చేయకుండా ఎక్కడ చేసుకోకపోతే తినడానికి రెక్కాడితే బొక్క ఆడుతాయి ఆడి
మన పని మనం చేసుకుంటున్నాం.
అవును నిజమే.
రెక్కాడంగా బొక్క ఏం ఆడేది
మనలాంటి రైతులు చేసుకుంటేనే ఆ ఐదేళ్ళు నోట్లోకి వెళ్తాయి.
ఎంతకీ ఇప్పుడు తెలుస్తుంది ఫ్రెండ్స్ మాకు మా తాతయ్య లేని లోటు. మా తాతయ్య మా తాతయ్య అనగానే మంట రేగిందంట.
మంట రేగింది అసలు. సర్లే రా, సర్లే కానీ ఈడో తీసింది సర్లే కానీ దాయక. ఏంటి కరెంట్ పోయి వచ్చిందమ్మా?
కాదు, ఇది అట్టే వచ్చింది.
అటు రెండు పైపులు పెట్టాం, అక్కడ ఒకటి అమ్మి ఇక్కడ ఒకటి అమ్మి, అందుకే
అంతేనా?
స్లోగా వస్తుంది.
ఓరి అమ్మ,
ఏంటి సుశీలమ్మ
నెల్లూరు చెరువు కాడ అమ్మడు మంచి కుర్రదాన్ని చూశాను పిల్లలు. అరే దాదా ఇదిగుట్రా, మంచి పాట పాడు. పో పడేదాన్ని ఇప్పుడు. చుట్ట బాగా లాగుతుంది బాబు, అదిగో
అందుకే చుట్ట కాల్చుకొని ఆ పాట వచ్చింది. మరి చుట్ట కాల్చుకుంటేనే అందుకే ఆ పాట వచ్చింది.
ఏమండి
చుట్ట బాగా తాగుతుంది. ఒకసారి చూపెట్టు.
చుట్ట బాగా కాలుతుంది బాబు అని ఆ పాట ఉంది కదా, అందుకని ఆ పాట గుర్తొచ్చింది.
అవును దీంట్లోదే అది ఆ ముక్క.
ఇదేంటి నిప్పులో పోతుంది ఇది?
అందుకే ఆ పాట వచ్చింది.
ఇదండి ఆ మంటలో పోతుంది.
ఏ చలిగాగుతుంది, చలిగాగుతుంది అమ్మో,
చలిగా ఆగుతున్నాయా?
ఆనంది
ఈ మన పిల్లలు మేక పిల్లలు ఏంటి నిజంగానే చలి కాగటానికి వెళ్ళి
చింటూ చింటూ ఇలా కదా.
రండి అటు వెళ్ళి మనం కొంచెం ఏమంటారు అది కళ్ళం చెప్దాం పండి.
కలమా ఈ రోజు ఎందుకు సాయంత్రం పూట వద్దాం.
సరే
ఓకే బాయ్ చెప్పాయమ్మా.
భవానీ ఇక తీసిన చాలే రావే,
నీ.
పనికిరాని.